అచ్యుత్ గారు మీ పాట,
ఆ కానివ్వండి కానివ్వండి.
అచ్యుత్ గారి పాట వెయ్యి నూట పదహారులు.
ఏ లడ్డు పాట, ఏ లడ్డు ఏలం పాట అంటే అండి.
ఆ అచ్యుత్ గారి పాట వెయ్యి నూట పదహారులు,
అరవై ఒకటి అంట, అరవై ఒకటి.
ఆ అచ్యుత్ గారి పాట వెయ్యి వెయ్యి అరవై ఒకటి అంట, వెయ్యి రూపాయలు అరవై ఒక్క రూపాయి.
వెయ్యి నూట అరవై రెండు అంట. ఇంకా పెద్దండి
ఆ అచ్చి అచ్యుత్ గారి పాట ఆ
నెక్స్ట్ రెండు వేల ఒక రూపాయి.
రెండు వేల ఒక రూపాయి మా వసంతి గారి పాట.
రెండు వేల ఒక్క రూపాయి వసంతి అంట.
అచ్యుత్ అచ్యుత్ రెండు వేల ఒక రూపాయి అంట అచ్యుత్ గారి పాట.
అదిగో
మూడు వేల ఒక రూపాయి
మూడు వేల ఒక్క రూపాయి అంట అచ్యుత్ గారి పాట.
ఇంకా
వీళ్ళిద్దరు కాంపిటీషన్.
మూడు వేల ఒక రూపాయి అంట.
పాడాలి
పాడాలి పాడాలి పాట పాడాలి.
అచ్యుత్ గారు. ఆ అచ్యుత్ గారితో లాస్ట్ పాట ఒకటోసారి రెండోసారి.
అక్కడికి వచ్చిన బొమ్మ అక్కడ కొడితే ఇంక తిరిగితే ఎటెళ్ళిద్ది బొమ్మ? ఇటేగా మా బొమ్మ ఎటెళ్ళిద్దిగా?
ఏంటండి
ఇటు ఇటు నుంచి ఉంటానే వాళ్ళు వచ్చినాక.
లడ్డు పాడతలేదండి.
హాయ్ అండి, సిరిసిరిమూల గ్రూప్ నుంచి అందాల రాజేషన్ మాట్లాడుతున్నానండి. మేము ఈ రోజు గణపతి విగ్రహం పెట్టడం జరిగింది. అలాగే ఈ రోజే మేము నిమజ్జనం కూడా చేయడం జరుగుతుంది. ఆ ఎందుకో మాకు మాకు ఇలా పెట్టాలని అనిపించింది, తొలిసారిగా పెట్టాము. మీ అందరి ఆశీర్వాదాలతో ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మేము చేసుకోవాలి, పండగ చేసుకోవాలనేసి మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా మమ్మల్ని దీవించండి. మాకు సపోర్ట్ చేసిన భాషా గారిని, చిరంజీవి అన్నయ్య, మాకు చేసిన సపోర్ట్ చేసిన మా తరుణ్ అన్నయ్య, మాకు మున్నీసా గారు, మన మహిళా మండలి ప్రెసిడెంట్ మున్నీసా గారు, అలాగే మన అచ్యుత్ కండా గారు, తర్వాత సుబ్బారెడ్డి గారు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చారండి.
తరుణ్ బావ,
నా కోసం ఇంతమంది అన్నయ్యలు రావడం చాలా అదృష్టం, నా అదృష్టంగా భావిస్తాను. ఆ మీరందరూ మమ్మల్ని దీవిస్తారని మనస్ఫూర్తిగా ఆ వినాయకుడిని కోరుకుంటున్నాను.
ఈ వంట అంతా చేసింది మా చెల్లి అండి.
Jai Ganesha.
వంట అంతా చేసింది కూడా మా సరళ కుమారి గారండి.
ఆ సరళ గారు అబ్బో పర్వాలా. Jai Ganesha అనండి.
జై
మర్చిపోయానండి, వంటల్లో సహాయంగా ఉంది తను మా ఫ్రెండ్ ముంతాజ్ గారండి. తను చాలా కష్టపడ్డారు, చాలా కూడా శ్రమించారు, వంటలు కూడా సూపర్ గా సహాయం చేశారండి.
వంటలు కూడా సూపర్ గా చేసిందండి ముంతాజు. ఆ ముంతాజా నువ్వు చేసావా?
జోకులు కూడా బాగా వేస్తారు.
ఎంత మాట అన్నావు బావా నువ్వు.
ఆ మా సరళ చేసిందంట, మా మరదల గారు చేశారంట. ఆ
మా చిరంజీవి అన్నయ్య నేను కష్టపడితే పేర్లు మీకా?
అయితే అంటే చెప్ ఇందులో చెప్పుకోకూడదు కానండి, ఇలా టీం మొత్తం కూడా కలిసి కట్టుగా ఒక పని చేశారనమాట.
పోలే మా చెల్లెగా
కలిసి.
వీళ్ళు వాళ్ళు అని లేకుండా
లాస్ట్ వచ్చి పులిహోర కలిపింది రండి.
అందరం చేసామండి.
అందరం సమీపాలనతో సమపాలనతో చేశామండి.
దీంట్లో అందరి కష్టం ఉందండి. Jai Ganesha.
వినాయక చవితి అంటేనే తల ఒక చెయ్యి వేసి స్నేహపూర్వకంగా చేసుకోవాల్సిన పండగ. దాన్ని మేము జయప్రదంగా చేసుకున్నామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఆశీర్వాదాలు మా సిరిసిరిమూల్ గ్రూప్ మీద ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలి.